నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. రోగులను వదిలేసి బర్త్డే వేడుకల్లో పాల్గొన్న ఆసుపత్రి సిబ్బంది. అటెండర్ లేకపోవడంతో రోగిని భుజంపై ఏడవ అంతస్తు వరకు మోసుకు వెళ్లిన రోగి భర్త. ఫిట్స్తో ఆసుపత్రికి వచ్చిన లక్ష్మి అనే మహిళను వైద్యం చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్లిన సిబ్బంది. డ్యూటీ ఎగ్గొట్టి బర్త్డే వేడుకల్లో పాల్గొనడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన రోగులు. ఆసుపత్రి ఎదుట రోగుల బంధువుల ఆందోళన. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వ్యవసాయ market committee vice chairman Vittal Naik Vision Andhra Telugu దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విజన్ ఆంధ్ర దినపత్రిక ప్రతినిధి దొమ్మటి కిరణ్ కుమార్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పూర్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో రెండు కోట్ల ఇరవై లక్షల నిధులతో సీసీ రోడ్డు మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. ఈ కార్యక్రమంలో M L C chief whip Patnam Mahender Reddy, incharge Thotakura Vajresh Yadav, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పాఠశాలలకు సెలవులు రావడంతో పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎంత పనిలో ఉన్నా సరే పిల్లలపై ఓ కన్నేసి ఉంచాలని, పిల్లలను బావుల్లో చెరువుల్లో ఈత కొట్టేందుకు పంపించొద్దని, ఈత నేర్పించాల్సిన అవసరం అయితే తామే స్వయంగా వారికి తోడుగా వెళ్లాలని అన్నారు. మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ సూచించారు. కీసర మండల అంబేద్కర్ సంఘం సంయుక్త కార్యదర్శి మెరుగు నవీన్ అకాల మరణం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆ కుటుంబంను మంచాల శ్రీకాంత్ పరామర్శించారు. గోధుమకుంట గ్రామస్తులు మంచాల శ్రీకాంత్ పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ కార్యక్రమంలో మరుగు యాదగిరి, మరుగు తిరుమల్, కర్రె గణేష్ తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పై యువజన కాంగ్రెస్ నాయకులు దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. దీనిపై ఎమ్మెల్సీ కవిత స్పందిస్తూ రాజకీయంగా ఎదుర్కోలేక కాంగ్రెస్ ఈ దాడులు పాల్పడుతుందని ఆరోపించారు. ఈ ఘటనకు పాల్పడిన నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకొని పిఎస్ కు తరలించారు. బెల్ కంపెనీలో మూడు వందల యాభై ప్రొబేషనరీ ఇంజనీర్ ఉద్యోగాలు, వేతనం నలభై వేల నుండి లక్ష నలభై వేల వరకు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇప్పుడు అమలు చేయకపోవచ్చు, కానీ విడతల వారీగా ఒక్కొక్కటి అమలు చేస్తామని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీలను అమలు తప్పకుండా చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. విక్టరీ వెంకటేష్, అనిల్ రావిపూడి కంబోలో ప్రముఖ నిర్మాత దిల్ రాజు సంక్రాంతికి వస్తున్నాం సినిమా నిర్మించిన విషయం తెలిసిందే. సంక్రాంతి కానుకగా ఈ మూవీ ఈ నెల పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమా ట్రయల్ లాంచ్ వేడుకల్లో దిల్ రాజు చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారిన నేపథ్యంలో ఆయన క్లారిటీ ఇవ్వడంతో పాటు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పారు. ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు భారత్ క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ తమ జట్టును ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఈ జట్టు పదిహేను మందికి స్థానం కల్పించినట్లు తెలిపింది. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలంతా పెద్ద ఎత్తున సొంతూళ్లకు వెళ్తున్నారు. దాంతో రైళ్లు, బస్సులు ఫుల్ రద్దీగా ఉన్నాయి. స్పెషల్ బస్సులు, రైళ్లు వేసిన నిమిషాల్లోనే బుక్ అయిపోతున్నాయి. సాధారణ రోజుల్లో హైదరాబాద్ బెంగళూరు టికెట్ ధర మూడు వేల నుంచి నాలుగు వేల వరకు. విమాన ధర సంక్రాంతికి ఒక్కసారిగా టికెట్ ధర పదిహేడు వేల ఐదు వందలకు పెరిగింది. అయినా సొంతూళ్లకు వెళ్లాలని ఆశతో టికెట్లు బుక్ చేసుకున్నారు.
చేసుకుంటున్నారు. అమెరికా కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత డొనాల్డ్ ట్రంప్ తన పొరుగు దేశాల గురించి నిరంతరం ప్రకటనలు ఇస్తున్నారు. ఓ వైపు కెనడాను అమెరికాలో విలీనం చేస్తామంటూ ప్రకటనలు ఇస్తూనే, మరోవైపు గ్రీన్లాండ్, పనామా కెనాల్ పై అమెరికా ఆక్రమణలపై కూడా మాట్లాడారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.